హలో అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి సండే బ్లాగ్ అనమాట. ఆ రోజైతే ఈవినింగ్ అయితే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే కారం అయితే ఇంట్లోనే ఆడిస్తున్నామండి. సో న్యాచురల్గా మేము ఎక్కువ బయట కొనమన్నమాట. సో ఇంట్లోనే కావాల్సిన దినుసులు మిరపకాయలు అన్నీ తెచ్చుకుని ఒక 2 డేస్ అయితే ఎండలో ఆరబెట్టుకుంటాం అనమాట. ఈ విధంగా నీట్గా చక్కగా అందులో తేమంతా మనకి లేకుండా కారం అనేది ఎక్కువ రోజులు అయితే నిలువ ఉంటుంది అనమాట. సో ఎండలో అయితే ఎండట పెట్టడం వల్ల సో ఏమేమి దినుసులు వాడేదైతే చెప్తాను చూడండి. సో ఫస్ట్ అయితే మిరపకాయలు అనమాట. మిరపకాయలు సో కేజీ మిరపకాయలకు వచ్చేసేసి నేను పావు కిలో ధనియాలు, సో అదేవిధంగా పావు కిలో పసుపు కొమ్ములు తీసుకున్నాను. సో అలాగే సో ఒక 100 గ్రాములు మెంతులు, 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు ఆవాలన్నమాట నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసేమో ఇవి కారం అంతా ఆడిచ్చాక వెల్లుల్లిపాయలు అనమాట, ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయలు. సో వీటితో పాటు ఏంటంటే ఇంకా నేను ఎక్స్ట్రా తీసుకున్నవి ఏంటంటే మినపప్పు కొద్దిగా, కందిపప్పు కొద్దిగా, పచ్చెనపప్పు, పెసరపప్పు కొద్ది కొద్దిగా అయితే తీసుకున్నాను అనమాట. సో కొద్దిగా లైట్గా బియ్యం అనమాట. సో ఇవి వేయడం వల్ల ఏంటంటే మన గ్రేవీ అనేది వస్తుంది కర్రీస్లో. సో చిన్నపిల్లలు ఉంటారు, సో పప్పులో వేయడం వల్ల కొద్దిగా ఘాటు అనేది తగ్గుతుంది. సో అంతేకాకుండా సో పప్పులన్నీ వేయడం వల్ల కూడా మనకి పప్పు దినుసులు మంచిది కదా, తృణధాన్యాలు అంటారు కదా సంథింగ్. సో పప్పులన్నీ దినుసులు తినడం వల్ల మనకి మంచిది కాబట్టి సో అవన్నీ కూడా వేస్తాను అనమాట నేను. సో because ఇది అందరూ వేస్తారో నాకైతే తెలియదు కానీ నేనైతే ఖచ్చితంగా వేస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చెప్పేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ చెప్తాను చూడండి. సో అవన్నీ ఆరబెట్టేసిన తర్వాత సో ముందుకు వచ్చేసి ధనియాలు అయితే వేయించుకున్నాను అనమాట నేను. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా అయితే వేయించుకుంటున్నాను. సో ఇంట్లో అయితే వేపడం వల్ల మెయిన్ అనమాట ఇవి వేపేటప్పుడు ఏంటంటే సో మనకి ఎక్కువ ఓపెన్ ఏరియాలా ఉంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మిరపకాయలు అనేది ఘాటు వచ్చేస్తుంది కదండి. సో అవి వేపినప్పుడే చాలా ఘాటు ఉంటుంది అనమాట అవి మిరపకాయలు వేపినప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే మనకు అసలు గొట్టు వచ్చేసేస్తుంది బాగా దగ్గు వచ్చేసేసేసి ఆ ప్రతిప్రేపి ఊపిరాడదు అనమాట. సో ఇలా బయట పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇలా ఎక్కువ చుట్టుపక్కలంతా ఏరియా బాగుంటుంది కాబట్టి సో అదంతా ఓపెన్ ఏరియా కాబట్టి ఎటు తట్టు వెళ్ళిపోతుంది. సో మనకు అంత ఎఫెక్ట్ అయితే మనకి చూపించదు అనమాట. సో గుట్రు అనేది కారం కదండి. సో ఈ విధంగా ధనియాలు అయితే ముందుగా అయితే వేయించేసుకుంటున్నాను అనమాట నేనైతే ఫస్ట్. నాకు అస్సలు పడదండి. సో ఫస్ట్ అయితే చెప్తున్నాను. సో మీ ఆయనతో వేపిస్తున్నారు ఏంటని మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయొద్దు, ఎందుకంటే నాకు అసలు పడదనమాట. సో కొద్దిగా చూపిస్తాను మీరు చూడండి, కావాలి వీడియోలో కూడా ఉంటుంది. అసలు కొద్దిగా స్మెల్కే నాకు అసలు మొత్తం అనకూడదు కానీ నువ్వు అంతా అసలు సొంగకారిపోయి అప్రతిపరైపోతాను అనమాట. సో అలాంటిది అది నేను వేయించనండి. సో కచ్చి ఎండబెట్టడము, సో మిరపకాయలు ఒలిచి ఇవ్వటం వరకు చేస్తాను. మిగతావన్నీ కొద్దిగా మా ఆయన అయితే వేయిస్తాడనమాట. సో ఈ ఒక్క విషయంలో బట్టి ఆయన ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి ఎప్పుడు కూడా నాకు. ఇంకా ఇదేంటంటే ఫస్ట్ ఒకసారి నేను ఇలాగ ట్రై చేసినప్పుడు నాకు పడట్లే, అప్పటి నుంచి మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇక నేనైతే పక్కన కూర్చుని ఈ విధంగా ఆయన ధనియాలు అవన్నీ వేపుతుంటే నేనేం చక్కగా పసుపు కొమ్మలు అయితే చక్కగా ఈ విధంగా ముక్కలు ముక్కలుగా దంచుకోవాలండి. పసుపు కొమ్మలు వచ్చేసి ఇవన్నీ చక్కగా దంచేసుకుంటున్నాను. సో మిరపకాయలు వేయించే ముందు ఏంటంటే ఒక్కొక్క మిరపకాయని 2 2గా చేసుకుంటే ఒక్కొక్క మిరపకాయని 2 భాగాలుగా అనమాట. సో మిడిల్లా చేసేసుకోవాలి, లేదంటే అసలు మనకి లోపల గింజలు అనేవి ఫ్రై అవ్వ, లోపల కల్లా పచ్చిగా ఉంటుందన్నమాట.
సో ఎక్కువేం వేయించకూడదండి, మాడిపోతాయి అనమాట. సో లైట్గా ఊరికే దోరగా వేయిస్తే సరిపోతున్నాను. సో అలా ఒక్కొక్కరిదే ఒక్కొక్క నిమిషం కూడా మ్యాక్సిమం అవసరం లేదు నాకు తెలిసి. సో ఈ విధంగా అయితే మనం ఒక్కొక్కటి వేయించుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేది దినుసులు అనమాట. పప్పులు అవన్నీ వేసారు కదా, సో ఆ దినుసులు అయితే వేయించుతున్నాను అనమాట. ధనియాలు అయిపోయాయండి. ఇక ఈ పప్పు దినుసులు కూడా అయితే చక్కగా వేయించేసుకున్నాను అనమాట. ఇవే కొద్దిగా టైం పట్టిద్ది. సో అది కూడా ఎక్కువేం అవసరం లేదనమాట. నార్మల్గా కొద్దిగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ ఏం అవసరం లేదండి, నార్మల్గానే వేయించుకోవాలన్నమాట ఇవి. ఎందుకంటే కారం తడి లేకుండా మనకి ఎక్కువ రోజులు ఉండాలి కదా. సో ఈ విధంగా పప్పు దినుసులు కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి సో సిమ్లో మంట ఎక్కువ పెట్టకూడదండి. సో మంట ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అవన్నీ మాడిపోతాయి అనమాట. సో మనం మాడిపోతే కారం అనేది కాటు వాసన అనేది అంటారు కదా, సో సంథింగ్ ఒక మాడు వాసనలా వస్తుందన్నమాట. అసలు తినడానికి బాగోదండి, కర్రీస్లో వేస్తే టేస్ట్ అంతా పాడైపోతుంది అనమాట. సో ఇంత ఖర్చు పెట్టి చేసుకుంటాం కదా, సో చాలా జాగ్రత్తగా చేసుకుంటే మంచిదనమాట. సో ఈ విధంగా దినుసులు అనేవి వేగిపోయాయి అనమాట. ఇక దినుసులు అనేవి వేపించేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే వేసుకున్నాను కదా, పక్కన పెట్టుకున్నాను కదా. నెక్స్ట్ అయితే ఇంకా అవి వేపుకుంటాం అనమాట. ఇంకా మిరపకాయలు అయితే పక్కన పెట్టాను అనమాట. ఇంకా అసలు పిల్లలు ఉంటే మట్టి ఖచ్చితంగా దగ్గర రానివ్వబాకండి. సో మా పిల్లలు కూడా వస్తూ వెళ్తూ ఉన్నారు, బట్ అసలు నేను రావద్దని చెప్తున్నాను. సో చిన్నపిల్లలు వినరు కదా, దగ్గు వచ్చేసింది అనమాట. సో అందుకని చెప్పి నేను ఎక్కువ తీసుకురాను అనమాట. సో ఇంకా అయిపోయాక ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ధనియాలు కూడా అయితే వేస్తున్నాను అనమాట. చక్కగా ఆరిపోయాయండి, అసలు ఎక్కడ తేమ లేకోకుండా 2 రోజులు అయితే ఆరబెట్టుకున్నాం కదా, మనకి నీట్గా అయితే అయిపోయాయి అనమాట. ధనియాలు వచ్చేసేసి చక్కగా బాగున్నాయి అనమాట. మెంతులు కానీ అవన్నీ చక్కగా ఎండిపోయాయి అనమాట. సో ఎంత ఎండబెడితే మన కారం అన్ని రోజులు అయితే మనకు ఉంటుందన్నమాట నిల్వ చేసుకునే విధానంలో. సో మెయిన్ ఏంటంటే అసలు కారం ఎప్పుడు కూడా అసలు స్టీల్ డబ్బాలో పెట్టకూడదండి. సో ఏదైనా ప్లాస్టిక్ కార్ లేదంటే ఒక జాడీలాగా ఉంటుంది. సో నేను జాడీలో అయితే స్టోర్ చేసుకున్నాను, మీకు చూపిస్తాను లాస్ట్లో అసలు అది ఎంత కారం వచ్చింది ఏంటి అనేది. సో మ్యాక్సిమం మనం ఎంత మిరపకాయలు తీసుకుంటామో మనకు ఒక 100 గ్రామ్స్ అటు ఇటుగా మనకు వచ్చేస్తుంది అనమాట మన కొలత. సో 3 kgs అయితే మనకి 3 kgs ఒక 100 అటు ఇటుగా అయితే మనకు ఆడిచ్చా కూడా సేమ్ కొలతే వస్తుందన్నమాట. ఇంకా మేమైతే ఎప్పుడు ఇలా ఆడించుకుంటాము. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి, బయట వచ్చే కారాలు ఏంటంటే అంతా పొడులు, కలర్స్ అవన్నీ వేసేస్తారనమాట. సో అంత న్యాచురల్గా ఉండవండి అవి. సో అవి యూస్ చేయడం వల్ల కూడా మన హెల్త్ అసలు బాగోదు. చంటి పిల్లలు ఉన్న వాళ్ళైతే మరీ అనమాట. సో నాకు తెలిసి నా పెళ్ళైన కాడి నుంచి మ్యాక్సిమం నేను ఇలాగే ట్రై చేసాను. ఎప్పుడు కూడా హాఫ్ కిలో, 1 కిలో, సో మన డబ్బులను బట్టి అడ్జస్ట్ చేసుకుని కిలో కానీ 2 కిలోస్, 3 కిలోస్ అలా మనీని బట్టి అయితే నేను మిరపకాయలు తెచ్చుకుని ఈ విధంగా అయితే ఆడించుకుని పెట్టుకుంటాను అనమాట. సో వాడే విధానం బట్టి ఎన్ని నెలలు వస్తుంది అనేది నేను ఖచ్చితంగా చెప్పలేనండి. ఒకళ్ళు స్పైస్ ఎక్కువ వాడతారు, ఒకళ్ళు స్పైస్ తక్కువ వాడతారు కదా. సో మనం వాడే స్పైస్ని బట్టి మన కారం అనేది వస్తుంది అనమాట. సో మ్యాక్సిమం మీకు 1 ఇయర్ వరకు అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది అనమాట. ఇదైతే ఖచ్చితంగా చెప్తాను నేను. సో అది కూడా మనం స్టోర్ చేసుకునే విధానము, మనం ఆడించే విధానము అంతా మనం అంతా ప్రాపర్గా చేస్తే మనకు అంతే ప్రాపర్గా నిల్వగా ఉంటుంది అనమాట 1 ఇయర్ వరకు. ఇంక ఈ విధంగా వచ్చేసేసి నేనైతే ఇంకా ఇవన్నీ పసుపు కొమ్ములు అయితే బాగా దంచుతున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మిషన్లో కదా. సో ఇవన్నీ చక్కగా చిన్న చిన్న ముక్కలు దంచేసుకోవాలన్నమాట. సో మా ఆయన అవన్నీ ఆడిస్తాను, నేను ఇంకా దంచుతానే ఉన్నాను అనమాట. కొద్దిగా టైం పట్టుద్దండి పసుపు కొమ్ములు అయితే.
ఇంక ఇద్దరు ఉన్నాం కదా, సో చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో మీ ఆయన కూడా ఇలా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మిరపకాయలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక మిరపకాయలు వేపడం అంటే ఇప్పుడైతే స్టార్ట్ అయ్యిద్ది అనమాట మన యుద్ధం అయితే. ఈ మిరపకాయలతో యుద్ధం చేసినట్టు నాకు తెలిసి అయితే నేనైతే అలాగే ఫీల్ అవుతాను అనమాట. పడని వాళ్ళకి ఇలాగే ఉంటుందండి. సో గుట్రు మ్యాక్సిమం ఎవరికైనా పడదు అనుకోండి. సో మా ఆయన అక్కడే చూసి టవల్ కూడా పెట్టుకున్నాడు ఆయన దగ్గర. మిరపకాయలు కొనుక్కుని అయితే మరీ ఘాటు ఉంటాయి అనమాట. సో ఇవి వచ్చేసి గుంటూరు కారం అండి. గుంటూరు కాయలు నేను తీసుకునేది, గుంటూరు మిరపకాయలు అనమాట ఇవి. అవైతే చిన్న మిరపకాయలు అనమాట. సో కారంకి ఎప్పుడు కూడా లావు మిరపకాయలు ఘాటు ఉండవండి, చిన్న మిరపకాయలే తీసుకోవాలి. సో ఎప్పుడు కూడా మనం కారం ఆడించినప్పుడు మెయిన్ విషయం ఏంటంటే ఘాటున్న మిరపకాయలు తీసుకుంటే మన కారం ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ దినుసులు వేస్తాం కాబట్టి మన ఘాటు ఆల్రెడీ ఆ కారంలో తగ్గిపోతుందండి. సో ఘాటున్న మిరపకాయలు ఎక్కువ స్పైస్ ఉంటాయని చెప్పి మీరు అనుకోబాకండి. ఇంక ఈ విధంగా మిరపకాయలు ఇక స్టార్ట్ అయ్యాయి అనమాట. నేనైతే కాసేపు అక్కడ లేనండి. ఇక చూసారా పొగలు వచ్చేసేస్తే ఇక తుమ్ములు దగ్గులు అన్నీ మొదలైపోతాయి అనమాట. ఇంకా ఫైనల్గా అయితే అవన్నీ వేయించేసేసామన్నమాట మిరపకాయలు కూడా. ఇంక ఈ విధంగా చూసారు ఇవంతా పెట్టాను అనమాట. వెంటనే ఆడించడానికి కాకుండా ఒక 10 మినిట్స్ మనం ఆరబెట్టుకుంటే నెక్స్ట్ మిల్లుకి ఇచ్చేసామనుకోండి, చక్కగా మిల్లులో విధంగా ఆడిచ్చేస్తారనమాట. ఎంత కలర్ చూసారు, ఏమీ వేయకోకుండా ఎంత న్యాచురల్ స్మెల్ అయితే సదిరిపోతుంది అనమాట. సో కారం కదండి తినలేమన్నమాట, కానీ తినాలనిపించే అంత బాగుందన్నమాట కారం. సో ఇంక ఈ విధంగా అయితే నేను జాడీలో అయితే స్టోర్ చేసేసుకుంటున్నానండి. ఇది స్టోర్ చేసినప్పుడు ఇప్పుడైతే ఈ విధంగా ఎల్లిపాయలు కచ్చాపిచ్చా దంచుకుని అయితే వేసేసుకోవాలన్నమాట. సో నేను కలిపేది అంటే మొత్తం ఒకసారి కలుపుకోవచ్చు, బట్ నేను ఏంటంటే ఇంకా టైం లేక ఒక పొర అది ఒక పొర ఇది వేసేసి అలా మిక్స్ చేసేస్తాను అనమాట జాడీలోనే. ఈ విధంగా స్టోర్ చేసుకోండి, ఎంత బాగుంటుందండి అంత బాగుంటుంది. బై the by మీకు కనుక నచ్చితే మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మేమైతే రీసెంట్గా అయితే కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. సో మాదొక చిన్న ఫ్యామిలీ, నేను మా ఆయన మా ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాబులు ఒక పాప. సో మీకు కనుక మన వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారే అనుకుంటున్నాను. ఇంతవరకు మన వీడియో చూసినందుకు thank you.